రాష్ట్రం అప్పుల్లో ఉన్న ప్రజలకు సంక్షేమ పథకాలను అందిస్తున్నామని పాలకుర్తి MLA యశస్విని రెడ్డి అన్నారు. గాంధీ భవన్లో చేరిన పాలకుర్తి నియోజకవర్గానికి చెందిన BRS నేతలు, కార్యకర్తలు Congress party MLA Yashaswin Reddy, Congress party working president Azharuddin, Palakurthi incharge Jhansi Reddy ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. ఉమ్మడి వరంగల్ జిల్లా మాజీ PSCS chairman బిల్ల సుధీర్ రెడ్డి, రాయపర్తి మాజీ జెడ్పీటీసీ ఆకుల అరుంధతి సురేందర్ రావు నాయకులను కాంగ్రెస్ కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వర్కింగ్ ప్రెసిడెంట్ అజారుద్దీన్ కార్యక్రమంలో తొర్రూరు మార్కెట్ చైర్మన్ తిరుపతి రెడ్డి, పాలకుర్తి నియోజకవర్గ నాయకులు పాల్గొన్నారు. త్వరలోనే మరికొన్ని చేరికలు ఉంటాయని MLA యశస్విని రెడ్డి తెలిపారు.
రాయపర్తి మండలంలో ఉన్న BRS ముఖ్య నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. చాలా మంది ముఖ్య లీడర్లు, ఒకరు ఇద్దరు అని కాదు, అందులో చాలా మంది ఉన్నారు. మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న పనులు నచ్చి, కాంగ్రెస్ పార్టీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పనులన్నీ కూడా వాళ్ళకి నచ్చి కాంగ్రెస్ పార్టీలో ఉంటే న్యాయం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఒక ప్రజా ప్రభుత్వంలో అయితేనే న్యాయము జరుగుతుందని చెప్పి ఈ రోజు అందరు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇంకా కూడా చాలా మంది పార్టీలో జాయిన్ కావడానికి రెడీగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏర్పడ్డప్పటి ఇక్కడ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా అందరం కూడా చూస్తున్నాము, ఎంత అప్పుల భారం ఉన్నా ఏదున్నా కానీ ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారంగా ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు అందరూ కూడా ఒక ప్రణాళిక ప్రకారంగా అన్ని కూడా తీర్చుకుంటూ ముందుకు వస్తున్నారు. మరి అతి త్వరలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవన్నీ కూడా పడితే డబ్బులు, మరి ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా కానీ పేదల పక్షాన ఉండే పార్టీ, రైతుల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. రుణమాఫీ కూడా గత 10 సంవత్సరాలు కూడా మొత్తం కలిపి ఏమిచ్చిండ్రో మరి అది వాళ్ళకే తెలియాలి. కానీ సంవత్సరంలోనే 22,000 కోట్లు రుణమాఫీకి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. అది కూడా అన్ని లక్షల కోట్ల అప్పు భారం ఉంచుకొని కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వము రేపు ఏమున్నా కానీ పథకాలు, ప్రభుత్వ పథకాలు అన్ని కూడా అర్హులైన వాళ్ళకి వచ్చే విధంగా 100% కూడా చూస్తాం. అంతేగాని గతంలో లాగా ఎవరు ఏ పార్టీ అన్నది చూసి కాదు, ఎవరు అర్హులు అన్నది చూసి కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ కూడా అందించడం జరుగుతుంది. మరి ఈరోజు జాయిన్ అయిన లీడర్స్ అందరికీ కూడా welcome to party. అందరం కూడా కలిసి మంచిగా చేసుకోవాలి. మరి మా నియోజకవర్గంలో కూడా ఎన్నో అభివృద్ధి పనులు ఉన్నాయి, అవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అన్ని కూడా చేసుకుంటూ వస్తున్నాము. ఇంకా కూడా ఉన్నాయి, అవన్నీ కూడా తప్పనిసరిగా చేస్తాము. ఒక ప్లానింగ్ అంటూ మాకుంది. తప్పనిసరిగా ఈ 5 years period లో ఆల్రెడీ.
పార్టీలో BRS పార్టీలో ఉండి వెయిట్ చేసినాం. ఎందుకంటే కేసీఆర్ అధిక నాయకత్వం నుంచి మొదలు పెడితే కేటీఆర్ వరకు వాళ్ళ కుటుంబ సభ్యులకైనా, లేకపోతే నియోజకవర్గ నాయకత్వానికైనా, నియోజకవర్గంలో ఉండబడే డిప్యూటెడ్ ఎమ్మెల్యేస్కైనా, జిల్లాల నాయకత్వాలకైనా బుద్ధి వస్తుందేమో అనుకున్నాం. అయినా వాళ్ళ మనోభావం ఎలాంటి మార్పు లేదు. మార్పు లేకపోగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని అడ్డుకోవడానికి కారకులవుతున్నారు.
BRS నాయకులందరూ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి మాత్రమే పనిచేస్తున్నారు తప్ప ఇంకో దానికి కాదు. కాబట్టి దీనిపై విసిగించి పార్టీలో చర్చించి పార్టీలో వాళ్ళకి ఇక బుద్ధి రాదని తెలుసుకొని ఇవాళ వేలాది మందిని తరలి వచ్చి ఇవాళ మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మా నాయకురాలు మా MLA గారు యశస్విని రెడ్డి గారి ప్రోద్బలంతో, అలాగే మా నాయకురాలు మా ప్రియతమైన నాయకురాలు మా నియోజకవర్గ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డి గారి ప్రోద్బలంతో వారి యొక్క ఆశీస్సులతో ఇవాళ మా నియోజకవర్గం మొత్తం అభివృద్ధి బాటలో పయనిస్తుంది. ఆ అభివృద్ధి బాటలో పయనిస్తుంది. ఆ అభివృద్ధిలో మేమెందుకు షామిల్ కావద్దు, మేమెందుకు భాగస్వాములు కావద్దు అని చెప్పి నన్ను మా కార్యకర్తలు ఎంతో మంది నన్ను ఇన్స్పైర్ చేసి మనం పార్టీలో పోదామని కాంగ్రెస్ పార్టీలో తీసుకురావడం జరిగింది. తద్వారా మేము అందరం ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇది ఆరంభం మాత్రమే. రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున చేరికలు ఉంటాయి. రాబోయే రోజులలో పెద్ద ఎత్తున TRS party BRS party నాయకులకు బుద్ధి చెప్పేటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రజల మధ్యలో వాళ్ళు తిరగలేని పరిస్థితులలో ఓ తొండి మాటలు మాట్లాడుకుంటా, మీకు ఇండ్లు వచ్చినాయా అని అడుక్కుంటా, మీకు రైతు బంధు వచ్చిందా అని అడుక్కుంటా, మీకు ఏ ప్రభుత్వ పథకాలు వస్తలేవని ప్రజలను రెచ్చగొట్టడానికి తిరుగుతారు తప్ప అభివృద్ధి కోసం వాళ్ళు ఎలాంటి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి మేము ఈ ఓన్లీ ఈ ఒక్క కారణం చేతనే ఈ బేషరతుగా కాంగ్రెస్ పార్టీలో చేరినాం. కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం ఏ బాధ్యతలు అప్పగిస్తే ఆ బాధ్యతలు మా శాయశక్తులా కష్టపడి పనిచేసి మేము పార్టీ శ్రేయస్కు పాటుపడతామని తెలియజేసుకుంటూ జై ముగిస్తున్నా. జై.